అరే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ కోయ్ కోండకోయ్.
ఏమైనా లచ్చన్న దావ చేసుకోద్దా? ఇక మనం గిన్ని రోజులు అవుతుంది దూప కాబట్టి పొద్దులు వాడతానే మంచిగా.
అరే వాడు దాముగాని చెప్పిండ్రా, వాడు ఫుల్ బాటిల్ తెస్తా అన్నాడు. కానీ వాడు మనల్ని చికెన్ అనమంటాడు రా, చికెన్ తెమ్మంటాడు. నా దగ్గర పైసలు మరి నీ దగ్గర ఉన్న పైసలునే?
నా దగ్గర పైసలు ఎక్కడే, నువ్వు చూడనే వాడితే పని లేదా ఏం లేదా.
వాడు మనల్ని చికెన్ అనమనే పైసలు నా దగ్గర లేవా నీ దగ్గర లేవా, ఎట్లా మరి?
నీ దగ్గర కూడా పైసలు లేవన్నట్టుగా.
అయ్యో ఇంకా తక్కువగా లేదా బేటా నీకు కడుపు నొప్పి?
మమ్మీ ఇంకా నా కడుపు నొప్పి బాగా నొస్తుంది.
డాడీ వచ్చినాక చెప్తానా అని. నువ్వు పడుకో సరేనా?
సరే మమ్మీ.
ఎట్లా చేయాలనో ఏమో, నా కొడుకును ఎన్ని దవాఖానలు తిప్పినా కడుపు నొప్పి తక్కువైతలేదా. ఎట్లా చేయాలనో ఏమో, ఈయన ఎప్పుడు వస్తాడో కదా.
పొద్దాటి కళ్ళు పొంగుతున్నది మస్తు ఆకు వట్టి బా ఇటు వేరమే.
సుమన్ ఏ అటే పోయేస్తానా, మనకు పల్లె పోయేస్తానా కావాలని ఇద్దరు కైకిలో వెళ్దామని.
ఏమైంది బా గట్లున్నావు?
అరే చిన్నోడికి కడుపు నొప్పి లేస్తుంది, స్కూల్ కూడా పోలే, ఇంటికానే ఉన్నాడు. ఎన్ని హాస్పిటల్ దింపినా తక్కువ అవుతలేదు.
అవునా? అరే నాకు చెప్పవా బా నువ్వు?
అరే నీకు చెప్దామంటే ఎప్పటికి దావతులలో ఉంటావు, ఇంటికి కూడా వస్తలేవు ఈ మధ్యన, ఏం చెప్పాలరా?
అరే బావా లచ్చను ఉన్నాడే మంచిగా అలవాడతాడు.
అవునా?
ఆయన పట్టిండంటే గతం చిడిమలమ్మ తక్కువ అవుతుంది, ఏ రోగమైనా తక్కువ అవుతుంది. ఆయన చెప్పినట్టు పాటే.
సరే నువ్వు ఫోన్ చేసి చెప్పు, నేను మీ అక్కని తీసుకొని పోయేస్తా మరి.
అరే నేను లచ్చ నాకు ఫోన్ చేస్తా పో, ఇప్పుడే ఫోన్ చేస్తా, ఫోన్ చేసి చెప్తా పో.
సరే
అల్లుని పట్టుకొని రాపో నువ్వు, నేను చెప్తా.
సరే నేను వెళ్తా, నువ్వు ఫోన్ చేసి చెప్పు.
సరే బా.
సరే.
లచ్చులో లచ్చన్న ఇలా ఇరుగా మరుగ దావుడే దావతి సెడి చేసుడే లచ్చులో లచ్చన్న. లచ్చన్నకు ఫోన్ చేయాలి ఇక.
హలో సుమను,
మా అల్లుడికి కడుపు నొత్తుందట, మా బావ చెప్పినా ఇక లచ్చన్న అల్లు పడతాడని. ఏం లేదు, ఇంటికి వస్తాడు మా బావ అక్క, అల్లు పట్టినట్టు చెయ్యి, నీ ఇష్టం ఉన్నంత కట్నం నువ్వు ఎంత తీసుకున్నా అంత తీసుకో.
సరే సరే
ఇలా ఎటువంటి తాగుడే ఇరగ మరగ తాగాలే, సరేనానే?
సరే సరే.
ఏమైందే ఏమో రందితోటి ఉన్నావు,
ఏం రంది, చిన్నోనికి ఇంకా కడుపు నొప్పి తక్కువైనా తక్కువ అయితే లేదా ఎక్కువనే కాబట్టి
ఏం చేద్దామంటావు మరి?
ఏదన్నా మరి దేవుని కొంటతనం గిట్ల ఉన్నదో మరి అల్లి గిట్ల పట్టిద్దామా?
దేవుడు కొంటతనం అంటే గా లచ్చన్న వల్లు పడతాడట, మంచిగా చెప్తాడంట వాళ్ళు. మరి ఆడికి పోదామా మనం?
ఎన్ని దాకాలు తిప్పినా మన కొడుకు కడుపు నొప్పి తక్కువైతే లేదా. పోదాం మరి,
సరే పా పోయేద్దాం మరి.
పోదాం మరి.
దేవుడు చెప్తాడు, వాళ్ళు పడతాడు, అందరికి మంచి జరుగుతుందట.
ఏం కాదు, తక్కువ అవుతుంది, చెప్పని తక్కువ అవుతుంది, ఏం కాదు పో.
అయ్యా, మా కొడుకు కడుపు నొప్పి లేచింది, ఎన్ని దవాఖానలు తిరిగినా తక్కువ అయితలేదు. మరి ఏం కొడితనో అర్థమైతలేదు. కొంచెం వల్లు బట్టి మంచి చేయడం చెప్పండి అయ్యా.
పోసేవతల్లా మైసేవతల్లా గగ్గిలమ్మనా ఇంకేమైనా కొంటెతనమా? దుర్గమ్మ తల్లా?
Oh my God, who the hell?
తల్లి, నా కొడుకు తక్కువ కదా తల్లి.
దుర్గమ్మ తల్లి అట, దుర్గమ్మ తల్లి.
ఆ బాంచన్ దుర్గమ్మ తల్లి అయితే కోడిగుడ్డుతోని మొక్కుతా,
కోడిగుడ్డ,
గుడ్డుతోని మొక్కుతా.
కోడిగుడ్డ అట. కోడిగుడ్డ అయితే మనకేముంటుంది, కోడి కావాలి కానీ గుడ్డద్దు గుడ్డు. దుర్గమ్మ తల్లికి కోడి కావాలన్నట, కోడి.
చేస్తాం తల్లి, బాంచన్ చేస్తాం.
చేస్తాం
మా కొడుకు మంచిగా గంతులేసే లేక దూడ లెక్క ఆడుకోవాలి. చేస్తాం తల్లి, చేస్తాం
చేస్తాం.
ఎప్పుడు కోని కోస్తావు, ఎప్పుడు కోస్తావు?
తల్లి. ఇప్పుడే దొరకట్టుకొచ్చి కొత్త.
కట్నం పెట్టు.
అన్న ఏమైందా? ఇంటికి పోతే ఇంటికాడ లేరు, ఇంటికి వచ్చిండ్రు.
అరే అరే, చిన్నోనికి కడుపు నొప్పి కాబట్టి ఎన్ని దవాఖానలు తిరిగినా తక్కువ అయితే లేదా, వాళ్ళు పట్టిద్దామని వచ్చినట్టు.
ఈ అల్లేమో కానీ ఏమొచ్చిందే?
దుర్గమ్మ కొండితనం వచ్చిందిరా, దుర్గమ్మకు వేయాలన్నట కోరి దొరకడదాంపా.
ఇప్పుడు దొరుకుతుంది కోడి. దా.
తల్లి నీ మొక్కు తీరుతున్నా, నా కొడుకు తొందరగా కడుపు నొప్పి తక్కువ పోవాలి.
అగో ఏం చేస్తానో, సాక పోయిందే కొత్తాన్నావా కోడిని? ఉండు సాక వద్దాము.
సాయి పోయి సగం పోయి చక్క పోయి.
అమ్మయ్యా, ఆ దుర్గవ తల్లికి మొక్కుడుతోనే నా కొడుకు కడుపు నొప్పి తక్కువైంది. బడికి కూడా పోయిండు. నాకు కౌసు కూర కూడా దొరికింది. చికెన్ కూర తినక చాలా రోజులైతుంది.
అవునే, సాహన్ రోజులు అయితే తినక మంచిగా అల్లం వెల్లిపాయ మసాలా గట్టిగా వేసి కమ్మగా వండు, మంచిగా తిందాం.
తిందాం తిందాం, మంచిగా వండుకొని తిందాం. అబ్బా, ఇవాళ చికెన్ కూర కమ్మగా కుదిరింది. ఇవాళ తగ్గేదే లేదు. లెగ్ పీసులన్నీ ఇవాళ మొత్తం నేనే తింటా.
వదనే, ఓ వదనే, ఒక్కటి కాబట్టి ఆకలి అవుతుంది, అన్నమయ్య.
ఆ సీను, ఇందాక ఏడికి పోయినావు సీను? గా ఇద్దరు అన్నదమ్ములు కలిసి కోడిని దొరకబట్టమంటే దొరకబట్టకపోతిరి.
వచ్చినవారా? అందుకేరా ఊళ్ళోకి పోయిన పారం కూడా తీసుకొచ్చి కోసి వదనకిచ్చిన అండు అని చెప్పిన. అయితుందా?
ఆ అయితుంది, నువ్వే అన్నావు కదా అల్లం ఎల్లిగడ్డ మసాలేసి మంచిగా వండమని. మంచిగా వండుతాన్నా, ఉడుకుతాంది. ఉడకంగానే అందరం కలిసి తిందాం.
ఏందే పారం కోడి తీసుకొచ్చినావా? అరే బయట పారం కోళ్ళు తింటే రోగం వస్తుంది అంటాను, మళ్ళా పారం కోడి తీసుకొస్తావా?
అరే కోళ్ళకేం రోగం రా?
అరే ఇంకా bird flu అనేది నీకు తెలుస్తలేదా ఏంది?
అంటే ఇప్పుడు కౌసు కూర తినుడు లేదా ఇక?
అరే రోగం వస్తుందంటే అర్థమవుతలేదా మీకు?
kodi kura మంచిగా గట్టిగా ఉడకబెట్టినాక ఏముండదు రోగం? మంచిగా కమ్మటి వాసన వస్తుంది కూర. నువ్వేమో రోగం రోగం వాడిది.
నువ్వు అన్నది వాస్తవేనే. సైన్స్ పరంగా 100 డిగ్రీ సెల్సియస్ దగ్గర ఉడికితే బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది. ఈ వాట్సాప్లో మెసేజ్ పెట్టేటోళ్ళు కోళ్ళ ఫారం వాళ్ళని భయపెట్టిస్తాను, లేకపోతే మనలాంటి తినేటోళ్ళని భయపెట్టిస్తాను, ఏం అర్థమవుతలేదే.
ఇంకేంది పిల్లగా, నువ్వు అన్నట్టు బాగా ఉడికింది, తుకపేక తుకపేక అని. నువ్వేమో రోగం రోగం అనబడుతుంది. తిందాం రార్రి.
అరే 250 రూపాయలు పెట్టి కోడిని తీసుకొచ్చిన, బట్టి పడేస్తామారా? తిందాంపా.
ఇక చూడు, ఇక చూడు, ఫోన్లో మెసేజ్ చూడు. అరే కోళ్ళని తిన్న మనసులో కూడా వస్తుంది అట్నే bird flu రోగము. మీరు చెప్తే అసలు ఏంటలేరు.
అరే తమ్ముడు చెప్పేదంతా నిజం ఉన్నట్టున్నది. అరే మన పానం కంటే ఎక్కువనానే పడైపో.
సరే సరే, ఈ bird flu రోగం పాడుగాని ఇప్పుడే రావానా? ఎన్నళ్ళేంది కూర మస్తు కుదిరింది. వాసన కమ్మగా రావట్టే, ఒట్టిగా పడే పడితే.
అక్క గంజ పట్టుకుని ఎటుపోతాను?
ఏదో రోగం వచ్చిందంట కోళ్లకు రోగము, వండిన కూర అంతా పడేయడానికి వాడ పోతానా తమ్ముడు.
కూర పడేయడానికి పోతానవా? అయ్యో నేను పడేసేస్తుంది అక్క.
ఇలా దావ తిరగ తీసుడే. లచ్చనా నువ్వు ఫోన్ చేసినావు, కూర తెచ్చినా.
ఏ వేసేద్దాం ఇప్పుడు. ఇగో దావనా, ఏ ప్లేట్ ముందు
ఇంకా ఇంకా వేసుకో, ఇగో కట్టుకో,
సుమను కోడిగుడ్డ అన్నది లేనిటనా కోడి కావాలన్నా అమ్మా
వేసుకో. కోడి కావాలి.
అంతేనే.
ఇగో
కొంచెం కొంచెం తిన్నాక తీసుకుందాం.
తినక తెచ్చుకుందాం.
ఇగో సుమన్ మందోయ్.
పోతాను
పోయి
కానీ ఇలా లచ్చనా గమ్మ చేసిన వాళ్ళను
ఏ గమ్మదట అవ్వ, ప్లానింగ్ సక్సెస్ అయిందే. దామా కలిపి ఇది పోయి, ఇది కూడా పోయి, ఇది అది కలిపి దంచుదాం.
నువ్వు ఉంటే ప్లాన్ సక్సెస్ అవడేనే.
కలిపి దంచుతావా?
రెండు దంచుడే, తెల్లది ఎర్రది రెండు దంచుడే.
తెల్ల దంచు.
వేసేయి.
అరే చికెన్ వాసన చూస్తా అంటే నోరు ఊరుతుంది, కమ్మగా నీళ్ళు ఏమన్నా నీళ్ళు కానీ ఏమంటే
మసాలే మసాలే నాకు కమ్మ రాపదే.
మరే తిను దంచు.
దంచు ఏ దంచు.
లచ్చన అంటే ఏందనుకుంటాను ఇలా లచ్చన.
మరి నువ్వు తీసుకో,
అరే దాము, లచ్చన ఏమంటే తింటున్నావు ఇలా కూర?
అంతేనా?
అరే కొంచెం లేట్ అయితే మా అక్క కూర వారేసే
ఎందుకురా ఏమైంది?
కదేనే. ఇంకా bird flu రోగం వస్తుందట కదా, దానికోసం కూర వారేవేంది?
ఏ ఉగరా గట్లా అంటావు? మసాలా గిసాలా వేసి కమ్మగా అనేది కూర మంచిగా ఉన్నది, తిను. ఏ రోగం ఎక్కడిదిరా?
అంతేరా. రే ఆ లెగ్ పీస్ తీసుకోరా, కమ్మ ఉన్నది దంచు.
సంపుడే. అరే రోగమే రోగమే, రోగం లేదు ఏం లేదు. గప్పుడు గట్లనే కరోనా రోగం అన్నారు, వచ్చిందా? అది భయపడ్డోళ్ళకే వచ్చింది. భయపడ్డోళ్ళకే రోగమే, భయపడినోనికి ఏం రోగం లేదు.
అరే నిజమేరా, వాళ్ళు అట్లా అనుమాన పడతారనే నేను ఈ ప్లాన్ వేసిండ్రా. అందుకే నీకు ఫోన్ చేసి ఇట్లా తెప్పించిన. ఎట్లున్నదిరా? మస్తున్నదిరా.
అరే అనా పోదాం ఇక. మరి మా అక్క కూర వారేద్దా అన్నది, నేను గంజి పట్టుకొచ్చిన, రేపు గంజి చేత
చెప్పు.
అయ్యో.
మెల్లగానే.
మళ్ళీ పారేసిన అనుకుంటుంది. కోయారే కోయి కోయి కోయా, kodi kura కుమ్మినాను రా. కోయి కోయ్ కోడి కోయ్.
కూర పడేయమని గంజిస్తే అటే పోయింది. కూర పడేసిందా లేదా? అసలే మొండోడు వీడు ఏడ కూర్చొని తింటాడో.
అక్క అక్క,
ఏందిరా తమ్మి గింతసేపు అయింది గంజిడిదే వేరే కూర వండుకోవాలి. ఏందిరా తమ్మి మూతికంత అంటింది, చేతులేమో వాసన వస్తుంది, కొంప ముంచి తిన్నావా ఏంది?
అక్క నువ్వు తినడానికి భయపడ్డావు, నేను మా దోస్తుగాలతో తిన్నా.
అయ్యో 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 తమ్మి, నాకు చెప్తే అయిపోగారా, నేను కూడా తిందు. ఈ పోరడు పాడుగాను. చూసినావా పిల్లగా, నన్నేమో తిననీయకపోతే వాళ్ళేమో మంచిగా తినే.
ఏ సుమన్, ఏ సుమన్.
బావా.
అరే ఎందుకు తిన్నారా కూర? నువ్వు bird flu ఉన్నదంటే అర్థమైతలేదా మీకు?
బర్డ్ ఫ్లూ ఏమో bird flu ఎక్కడ కానీ నా శరీరానికి అన్ని పడతాయి. అనుమానమే పాత రోగం. అన్ని తిన్నాం, చికెన్ ముక్కలు మొత్తం తిన్నా, bird flu లేదు ఏం లేదు, మొత్తం తిన్నా. కొయ్యరే కొయ్ కొయ్ కొయ్య పామారే సందమామ.
తింటావా? ఇది రాదు వదనే. వాడు గట్టోడు మొండోడు, వాడు ఏ తిన్నవానికి పడుతుంది. గట్ల కోపానికి వస్తే ఎట్లా వదనే? వాడు పొద్దుటి వరకు మంచిగా ఉంటేనే ఉన్నట్టు, లేదంటే ఏదన్నా రోగం వచ్చినట్టే. నువ్వైతే పోయి కూర అనుకో. పో పో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కత్తి ద్రాక్షాయని. గ్రామీణ వాతావరణాన్ని తలపించే మంచి మంచి కంటెంట్లు తీసుకొని Ellipayakaram యూట్యూబ్ ఛానల్తో మీ ముందుకు వస్తున్నాము. మీరందరూ తప్పకుండా ఆశీర్వదిస్తారని ఆదరిస్తారని నమ్ముతున్నాను. సో అందరూ తప్పకుండా లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.
గంట కొట్టుర్రి.
చూసుకుంటా కూడా అడుగుతావు ఏం తమ్మి?
అరే ఏంది వదినేమన్నా అన్నా, ఏంది గంత కోపానికి రాబడుతుంది?
ఓ పిల్లగా, మధ్యలో నా జోలు ఎందుకు వస్తుంది?
ఏంది ఎవరు మంది వచ్చినా కసుబుస్సు అంటారు. అబ్బా ఇంకన్నా ఈసారి పంట దిగుబడి బాగా వచ్చేటట్టున్నది.